omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఈరోజు నీతో ఒక విషయం చెప్పడానికే నీ దగ్గరకు వచ్చాను. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇది వింటావు కదా. ఇది నీకైనది, నీకోసమే ఎప్పటి నుంచో నేను ఎదురు చూస్తున్నాను. ఒక్కసారి వినుబిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈరోజు నీకు ఒక విషయం చెప్పడానికే వచ్చాను. కొంచెం మనసు పెట్టి శ్రద్ధగా విను. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఇలా ఆలోచిస్తున్నావు కదా, సాయి ప్రతిరోజు నేను మిమ్మల్నే పూజిస్తున్నాను కదా, ప్రతి నిత్యం నిన్నే తలుచుకుంటూ అనుక్షణం సాయి సాయి అని నిన్నే పిలుస్తున్నాను. అలాంటి నాకు నీ చేతితో నా కన్నీరు తుడిచి నీ ఒడిలో స్థానమిచ్చి నా ఓదార్పుగా ఉండు తండ్రి అని నువ్వు నన్ను ప్రతి క్షణం అడుగుతున్నావు కదా. ఈ విషయం గురించే ప్రతిరోజు నా దగ్గర ప్రార్థన పెడుతున్నావు. నాకు తెలుసు బిడ్డా, నేను నీకు ఏం చేయలేదు అని, నేను ఎప్పుడూ నీకు తోడుగా లేను అని, ప్రతినిత్యం నిన్ను కష్టపెడుతున్నానని నువ్వు అనుకుంటున్నావు కదా. అలా ఎప్పుడూ అనుకోవద్దమ్మా. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి, సాయి బిడ్డవి. అలాంటి నిన్ను నేను ఎలా కష్టపెడతాను చెప్పు? నీ జీవితంలో నీకు కొన్ని పరీక్షలు పెడుతున్నాను అంతే. అలా కాకుండా నిన్ను నేను శిక్షిస్తున్నానని కలలో కూడా అనుకోవద్దమ్మా. ఇప్పుడు నీ మనసులో ఏదైతే అనుకుంటున్నావో అది నీ దగ్గరకు చేరేలా చేస్తాను. అది నీ స్నేహమైనా, బంధమైనా, డబ్బైనా, ఇలా ఏదైనా కానీ నీ దగ్గరకు చేరుస్తాను. నీ జీవితంలో నేను నీకు పెట్టే పరీక్షలు కష్టపెట్టడానికి కాదు, నీ విజయానికి పునాది అని అనుకో. నీ సాయి ఎప్పుడూ కూడా తన బిడ్డలందరికీ తల్లి తండ్రిగా ఉంటాడు తప్పితే ఎప్పుడూ కూడా మిమ్మల్ని శిక్షించను. ఒక్క విషయం చెప్పనా? నీటిలో ఉన్న చేపలు ఎలా అయితే బయటపడితే తనకలాడతాయో అలానే నువ్వు కూడా కష్టం వచ్చిందని భయపడుతూ ఉంటావు. అలా ఎప్పుడూ భయపడవద్దమ్మా. నువ్వు చెప్పలేని బాధతో ఉన్నావు కదా, అది నేను చూస్తూనే ఉన్నాను. నేను ఏదైనా తప్పు చేశానేమో, అందుకే బాబా నన్ను ఈరోజు ఇలా శిక్షిస్తున్నారు అని ఆలోచించకు తల్లి. నీ మనసులో ఎప్పుడూ ఒకటి గుర్తుంచుకో, నీ సాయి ఎవరినీ శిక్షించరు. అది మంచివారైనా చెడ్డవారైనా కానీ ఎవరినీ శిక్షించను. వాళ్ళని మంచి మార్గంలో నడిపించి వాళ్ళని నా దారిలోకి తెచ్చుకోవాలని నేను వాళ్ళని మారుస్తాను. వాళ్ళు సరైన మార్గంలో నడవాలని వాళ్ళకి కొన్ని పాఠాలు నేర్పించి నా దారిలోకి తెచ్చుకుంటాను.
ఇప్పుడు నువ్వు కోరింది కొంచెం ఇవ్వడం ఆలస్యమైందని నా baba నాకు ఏం చేయడం లేదు అని అనుకుంటే ఎలా చెప్పు? ఇలా నువ్వు అనుకోవడం వలనే నువ్వు నీ ప్రశాంతతను కోల్పోతున్నావు. ఇప్పుడు అర్థమైందా నీకు? ఇవ్వడానికి నేను, తీసుకోవడానికి నువ్వు ఇద్దరం రెడీగా ఉన్నామని. కానీ నీ మనసు మాత్రం నేను నువ్వు అడిగింది ఇవ్వనని నీకు నువ్వే అనుకుంటున్నావు. నేను నీకు ఎప్పుడూ చెప్పేది ఒకటేనమ్మా, నేను నీకు పంపే సందేశాలు, నా మాటలు అనుసరిస్తే నీకే అర్థమవుతుంది. నువ్వు చేసిన పూర్వ పుణ్యఫలం వలన ఇప్పుడు నువ్వు నా భక్తునివి అయ్యావు. నేను చేసే లీలలు, మహిమలు నువ్వు చూడగలుగుతున్నావు. ఇవన్నీ చూశాక కూడా ఎందుకు నువ్వు అంతలా దిగులు పడుతున్నావు? నీకైన కాలం నీకోసం వస్తుంది. అలా వచ్చేలా నేనే చేస్తాను. అప్పుడే అన్నీ కుదుట పడతాయి. నువ్వు నా బిడ్డవి కదా, ఇక నీకెందుకు దిగులు భయం చెప్పు? ఇక అవన్నీ పక్కన పెట్టేసి నా పాదాల దగ్గర శరణు పొందు. దానివలన సకల దుఃఖాల నుంచి నీకు మోక్షం దొరుకుతుంది. ఇంకా చెప్పాలంటే నా అనుగ్రహం కూడా నీకు లభిస్తుంది. నీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఇప్పుడు నా ప్రియమైన బిడ్డ కోసం ఒక్క మాట చెబుతున్నాను విను. నేను నీ సమస్యలన్నీ తీర్చి అప్పుడు నీ కోరిక తీరుస్తానమ్మా. ఇప్పటి వరకు నువ్వు నా దగ్గర కోరినవన్నీ నేను నీకు అందిస్తాను. ఇక నీ కష్టకాలం అతి త్వరలోనే తీరబోతుంది అని నువ్వే త్వరలోనే గుర్తిస్తావు. అంతవరకు వాటిని తట్టుకునే శక్తి, ధైర్యం నేను నీకిస్తాను. నమ్మకంతో ఉండు బిడ్డా. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.